ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల పోలింగ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో విపక్షాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అస్త్రంగా చేసుకుని ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నాయి. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్తో పాటుగా ఎన్డీఏ కూటమి నేతలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద విమర్శలు చేస్తున్నారు. ఈ చట్టం ద్వారా వైసీపీ ప్రభుత్వం ప్రజల ఆస్తులను కొట్టేసే ప్రయత్నం చేస్తోందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆరోపిస్తున్నారు. అయితే టీడీపీ కూటమి విమర్శలకు వైసీపీ నేతలు కూడా అంతే ధీటుగా బదులిస్తున్నారు. అయితే ఏపీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలిసారిగా ఈ వివాదంపై స్పందించారు. ప్రభుత్వంపై ప్రతిపక్షాలను చేస్తున్న విమర్శలకు సమాధానమిచ్చారు. విశాఖపట్నం జిల్లా పాయకరావుపేటలో జరిగిన ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన YS Jagan land titling act కింద స్పందించారు. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని జగన్ ఆరోపించారు. వైఎస్ జగన్ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదని అన్నారు. ప్రజలకు వారి భూములపై సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముఖ్య ఉద్దేశమని జగన్ చెప్పారు. ఎప్పుడో బ్రిటిషర్ల కాలంలో 100 ఏళ్ల కిందట భూముల సర్వే జరిగిందన్న వైఎస్ జగన్ ఆ తర్వాత సర్వే జరగలేదన్నారు. దీంతో భూముల సబ్ డివిజన్ జరగక క్రయ విక్రయాల్లో ఇబ్బందులు ఎదురవుతుంటే వాటిని దూరం చేసేందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 15,000 సచివాలయాల్లో సర్వేయర్లను నియమించి భూముల రీసర్వే జరిపిస్తున్నట్లు చెప్పారు. ప్రతి ఒక్కరి భూమి మీద వారికి సంపూర్ణ హక్కులు ఇచ్చేందుకే భూముల రీసర్వే ప్రక్రియ మొదలుపెట్టామని జగన్, సర్వే పూర్తి చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ పత్రాలు వారికి అందిస్తున్నామని చెప్పారు. ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి మద్దతు తెలపకుండా ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయని జగన్ మండిపడ్డారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఎవరికి ఎలాంటి నష్టం ఉండదన్న జగన్ ఎవరి భూములపై వారికే పూర్తి హక్కులు ఉంటాయని స్పష్టం చేశారు. ప్రజలకు నష్టం కలిగించే ఏ ఒక్క పని తాము చేయనని జగన్ చెప్పారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023ను రాష్ట్రంలో ఎంపిక చేసిన 16 రిజిస్టర్ ఆఫీసులో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ఈ మేరకు ఏపీ రిజిస్ట్రేషన్ కమిషనర్ ఇటీవలే ఆదేశాలు జారీ చేశారు. ఎంపిక చేసిన ఈ 16 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల పరిధిలో స్థిరాస్తుల కొనుగోలుదారులకు ఒరిజినల్ డాక్యుమెంట్లకు బదులు జిరాక్స్ పత్రాలు ఇచ్చేలా ఆదేశాలు జారీ చేశారు. దీంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై వివాదం రాజుకుంటోంది. దేశంలో తొలిసారి అమలవుతున్న ఈ చట్టం వల్ల తమ భూములకు రక్షణ లేకుండా పోతుందని ఆందోళన ప్రజల్లో వ్యక్తమవుతుంది. ఈ చట్టం భూ కబ్జాదారులకు వరంగా మారుతోందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. అధికారులు చేసిన తప్పిదాల కారణంగా స్థిరాస్తుల వివాద పరిష్కారం కోసం కోర్టులకు వెళ్లిన ప్రజలు ఇప్పుడు పరిష్కారం కోసం తిరిగి అధికారుల దగ్గరికే వెళ్లాల్సి వస్తోందని లాయర్లు ఆరోపిస్తున్నారు. పారిశ్రామికవేత్తల పెద్ద మొత్తంలో భూములను సేకరించాలనుకుంటే ఇబ్బందులు తలెత్తుతున్నాయనే ఉద్దేశంతో భూమిపై వివాదాలు కోర్టుల పరిధిలో ఉండొద్దనే ఉద్దేశంతో కేంద్రం ఈ చట్టాన్ని తీసుకొచ్చిందని న్యాయవాదులు చెబుతున్నారు. భూమి క్రయ విక్రయాల సమయంలో జరిగే అవకతవకలను ట్రైబ్యునళ్లలో ప్రభుత్వం నియమించి టీఆర్ఓలు పరిష్కరిస్తారని ప్రభుత్వం చెబుతుండగా దీనివల్ల ప్రజలకు లాభం కంటే నష్టమే ఎక్కువని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం. మీ భూములు 100 సంవత్సరాల కిందట సర్వే జరిగింది, బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగింది. దాని తర్వాత ఏ ఒక్కడు కూడా సర్వే చేసిన పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా 15,000 గ్రామ సచివాలయాలలో 15,000 సర్వేలను పెట్టించి ఏ ఒక్కరు కూడా ఎప్పుడూ సర్వే చేసిన పరిస్థితులే లేవు. ఆ పరిస్థితులు లేక భూములన్నీ కూడా సబ్ డివిజన్ జరక్క, భూముల కొలతలన్నీ కూడా సరిగ్గా లేక అమ్ముకునేదానికి కొనేదానికి ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితులలో ప్రజలందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ, రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్లకు డబ్బులు ఇచ్చుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు అని చెప్పి ఈ పరిస్థితిని మార్చాలి అని ప్రతి ఒక్కరి భూమి మీద కూడా వాళ్లకు సంపూర్ణ హక్కులు ఇవ్వాలి అని మొట్టమొదటిసారిగా 100 సంవత్సరాల కిందట జరిగిన సర్వేను మళ్ళీ రీసర్వే ప్రతి గ్రామంలోనూ చేయించి వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకి ఇచ్చేదానికి బౌండరీస్ నాటించి రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసి ఆ పత్రాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ ఆ రైతన్నలకు వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఇంత గొప్ప కార్యక్రమానికి చేతనైతే మద్దతు పలకాలి, కానీ దాని మీద కూడా లేనిపోని దుష్ప్రచారాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి.
గడిచిన కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల మధ్య వివాదాస్పదమైనటువంటి అంశం ఒకటి నడుస్తూ ఉంది. ఒక రకంగా ఎన్నికల ప్రచారాస్త్రం కూడా ఉపయోగిస్తూ ఉంది. నిన్న విడుదల చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా దీనికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావించారు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ టైటిలింగ్ యాక్ట్. ఈ టైటిలింగ్ యాక్ట్ 2023కు సంబంధించినంత వరకు ప్రస్తుతం అంటే భూ యాజమాన్య హక్కులకు సంబంధించినటువంటి వివాదాలు తలెత్తుతాయి అని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనికి సంబంధించి యజమానులు మారినప్పటికీ అలాగే భూముల భద్రతకు సంబంధించి యజమానులు హక్కులు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది, అలాగే భూములు కబ్జాకు గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వాస్తవంగా అసలు దీని వెనక ఉన్నటువంటి వాస్తవం ఏంటి? ఇది ఎంతవరకు విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలో నిజముంది అనేది కొంత లోతైనటువంటి విశ్లేషణ చేయాల్సి ఉంది. నిజానికి 2019లో నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి ప్రతిపాదన ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ టైటిలింగ్ యాక్ట్ అనేదాన్ని తీసుకువచ్చింది.
ఈరోజు కాకుంటే రేపు మొత్తం మీద 2024 తర్వాత అంటే దాదాపు 2025 నుంచి కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు దీనిని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే 12 రాష్ట్రాలు దీన్ని అమలు చేయడానికి సుముఖత వ్యక్తం చేశాయని చెప్తున్నారు. అంటే విపక్ష పార్టీలు చేస్తున్నటువంటి విమర్శలకు అనుగుణంగా ఇక్కడ కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే లేదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే ఈ చట్టాన్ని అమలు చేసేటువంటి అవకాశం లేదు. దేశవ్యాప్తంగా ఈ చట్టం అమలు అయ్యేటువంటి ప్రతిపాదన ఉంది. దీనిని తీసుకొచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వమే. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినప్పటికీ దీనికి సంబంధించినటువంటి కొన్ని అనుమానాలు మాత్రం అలాగే ఉండిపోతూ వస్తున్నాయి. ఇందులో ప్రధానమైనది ప్రస్తుతం అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ప్రయోగాత్మకంగా 16 రిజిస్టార్ కార్యాలయాల్లో ఈ చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నారు. సో అక్కడ రిజిస్టర్ చేసుకున్నటువంటి వ్యక్తులకు ఒరిజినల్స్ కాకుండా జిరాక్సులు ఇస్తున్నారు. టైటిలింగ్ యాక్ట్ ప్రకారం ఒకే చోట యజమాని యొక్క పేరు నమోదవుతుంది, అతను యజమానిగా గుర్తిస్తాము అని చెప్తున్నారు. గతంలో అయితే రిజిస్టార్ కార్యాలయం తర్వాత రెవెన్యూ కార్యాలయాలన్నింటిలో కూడా ఇది నమోదవ్వాల్సి వచ్చేది. అంటే పట్టాదారు పాస్ పుస్తకము, అడంగళ్ళు, ఇలా వీటన్నింటిలో కూడా దాదాపు 30 రికార్డుల్లో యజమానికి సంబంధించినటువంటి వివరాలు నమోదవుతూ వస్తాయి. సో ఎక్కడ వీటిల్లో తేడాలు ఉన్నప్పటికీ యజమానికి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తుతాయి అని చెప్తా ఉన్నారు. బ్రిటిష్ కాలం నుంచి ఈ విధానం మనకు అమలవుతూ వస్తుంది. అక్కడక్కడ సమస్యలు ఎదురైనప్పటికీ జనం కూడా అంటే రైతుల దగ్గర నుంచి సాధారణ పౌరుల వరకు కూడా ఆస్తులకు సంబంధించినంత వరకు ఈ ఈ ఈ విషయాన్ని ఈ చట్టాలని అనుసరిస్తూ ఈ రికార్డుల్లోనే వాళ్ళు నమోదు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఒకే చోట ఈ పేరు నమోదవుతుంది అని చెప్తున్నారు. ఒరిజినల్ డాక్యుమెంట్లు కూడా ఇవ్వరు అని చెప్తున్నారు. ఇది కాకుండానే జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి భూ వివాదాలు ఏమున్నా కూడా కోర్టుల పరిష్కారానికి పోకుండా ఈ ట్రిబ్యునల్ ద్వారానే పరిష్కరించుకోవాలనేది ఈ చట్టం ప్రధానంగా చెబుతున్నటువంటిది. జిల్లా స్థాయి ట్రిబ్యునల్, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి ట్రిబ్యునల్ ఏర్పాటు అవుతాయి. అంటే జిల్లా స్థాయి ట్రిబ్యునల్లో కనుక దీన్ని పరిష్కారం దొరకుండేట్లయితే, భూ వివాదం పరిష్కారం దొరకుండే ఉండేట్లయితే రాష్ట్ర స్థాయి ట్రిబ్యునల్కు వెళ్లాల్సి ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో కూడా ఈ వివాదం పరిష్కారం కానప్పుడు మాత్రమే హైకోర్టుకు వెళ్లే అవకాశం ఉందని ప్రభుత్వం చెబుతూ ఉంది. దానికి సంబంధించినంత వరకు ఇంకా విధి విధానాలు ఏమిటి అనేది తెలియడం లేదు. అయితే విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలే కాకుండా రకరకాల సందేహాలకు మాత్రం ఈ రోజుకి కూడా అందులో తావు కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఈ ట్రిబ్యునల్ని ఎవరు ఏర్పాటు చేస్తారు? ట్రిబ్యునల్ స్వయం ప్రతిపత్తితో పనిచేసేటువంటి అవకాశం ఉందా? దేశంలో కానీ రాష్ట్రంలో కానీ స్వయం ప్రతిపత్తితో పనిచేయాల్సినటువంటి వ్యవస్థలు ఇప్పటికే రాజకీయాల ఒత్తిళ్లకి లోనవుతున్నటువంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తూ వచ్చాం. సో ఏర్పాటు చేసేటువంటి ట్రిబ్యునల్ రాజకీయ ఒత్తిళ్లను అధిగమించి స్వయం ప్రతిపత్తితో పనిచేసేటువంటి అవకాశం ఏ మేరకు ఉంటుంది? అది పెద్ద నేతల నుంచి వచ్చేటువంటి ఒత్తిళ్లను అధిగమించడానికి అక్కడ నియమించినటువంటి ఈ ట్రిబ్యునల్లో సభ్యులు అంగీకరించేటువంటి అవకాశం ఏ మేరకు ఉంటుంది? ఇక యజమానికి సంబంధించినటువంటి వివరాలను అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లు ఏదైనా సరే అందులో ఉన్నటువంటి ఆ టైట్లింగ్ డీడ్లో ఉన్నటువంటి ఆ పేరును కనుక మార్చుకున్నట్లయితే 90 రోజుల్లోపు గుర్తించి దానికి సంబంధించినటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేయాలని చెప్తున్నారు. 90 రోజుల్లోపు కనుక గుర్తించకుండేట్లయితే మారిపోయినటువంటి పేరు శాశ్వతం అయిపోతుంది అని చెప్తున్నారు. నిజానికి వారసత్వంగా తరతరాలుగా వస్తున్నటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కానీ దాని వివరాలను కానీ మరి గ్రామీణ ప్రాంతాల్లో అయితే అసలు పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అది వారసత్వంగా మారుతూ వస్తుంది. తండ్రి నుంచి కొడుక్కి, కొడుకు నుంచి మనవడికి, మనవడి నుంచి ఆ తర్వాత తరానికి ఇలా వెళ్తూ వస్తూ ఉంది. అమ్మకాలు జరిపినప్పుడు మాత్రమే ఆస్తికి సంబంధించినటువంటివి, అలాగే ఈసీ తీసుకోవడం ద్వారా దానిపైన ఏవైనా లోన్లు ఉన్నాయా, ఇతర రుణానికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయా అని తెలుసుకునేటువంటిది సాధారణంగా జరుగుతూ వస్తున్నటువంటి ప్రక్రియ. నిజంగానే ఈ విధానం కనుక అమలైతే 30 అంటే 90 రోజుల లోపు దాన్ని గుర్తించేటువంటి పరిస్థితి ఎలా? ఇక అలాగే అందులో యజమాని మారినప్పుడు ఈ సమాచారం ఎలా అందిస్తారు? నిజానికి చాలామంది అంటే విదేశాల్లో స్థిరపడడం కానీ లేదా ఉద్యోగరీత్యానో ఉపాధి రీత్యానో ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి వ్యక్తులు వారి వారి ఆస్తులు, వారి యొక్క భూములు అన్నింటినీ కూడా సొంత ప్రాంతాలలోనే ఉంచుకుంటారు. అవన్నీ కూడా కౌలుకి ఇవ్వడము, మరొక కారణంగానో మరొకడు సేద్యం చేయడం వంటి ఇవి సాగుతూ ఉంటాయి. వీళ్ళు మాత్రం ఎక్కడ ఉంటారు? మరి ఈ సమాచారం దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, రాష్ట్రంలోనూ దేశంలోనూ లేని వారికి ఎలా అందజేస్తారు? ఇలాంటి రకరకాల అనుమానాల మధ్య ఈ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటివి సాగుతూ వస్తున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీ నిన్న విడుదల చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, అలాగే బీజేపీ నిన్న ఉమ్మడి మేనిఫెస్టో పేరుతో విడుదల చేసినటువంటి ఈ మేనిఫెస్టోలో ఈ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని ప్రకటించారు. నిజానికి ఇది ఒక రకంగా రాజకీయ కోణమే. ఇందులో ఉన్నటువంటి సమస్యలను పూర్తిగా పరిష్కరించే దిశగా పోరాటం చేయాల్సినటువంటి అవసరమే తప్ప దీనిని రద్దు చేసేటువంటి అవకాశం దాదాపు ఉండేటువంటి పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఏర్పాటు చేసింది కాదు, కేంద్రం ఏర్పాటు చేసినటువంటి చట్టం కాబట్టి కేంద్రం పరిధిలో మాత్రమే ఇది ఉంటుంది కాబట్టి సో కేంద్రం మాత్రమే దీని మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణను, కేరళ, మహారాష్ట్ర ఇంకొకటి ఇలా రాష్ట్రంతో సంబంధం లేకుండా కేంద్రం తర్వాత దీనిని అమలు చేయమంటే 2024 తర్వాత అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి. దీనికి కొన్ని రాష్ట్రాలు ఇప్పటికి సుముఖత వ్యక్తం చేసినా మరికొద్ది రోజుల తర్వాత అయినా సరే ఏదో రకమైనటువంటి ఒత్తిళ్లతోటి అన్ని రాష్ట్రాలని దీనిలో ఇన్వాల్వ్ చేసేటువంటి ప్రయత్నం కేంద్రం చేస్తుందనేది మనకి గతంలో ఉన్నటువంటి చాలా అనుభవాల రీత్యా తెలుసు. సో ఈ చట్టం ఒక ఆంధ్రప్రదేశ్కి పరిమితం అయ్యేది కాదు.
ఇక దీనికి సంబంధించిన ఇప్పుడు వ్యక్తమవుతున్నటువంటి అనుమానాలకు సంబంధించి మాత్రం నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఇలా లేకుండేట్లయితే ప్రజల్లో పెరుగుతున్నటువంటి అపోహలు, భయాలు మరింత పెరిగేటువంటి అవకాశం కూడా ఎక్కువగానే ఉంటుంది. సో వారి సంపాదించిన వారి కష్టార్జితాలని లేదా వారి తరతరాల ఆస్తుల్ని భద్రత లేదు అనేటువంటి భయం కనుక ప్రజల్లో పెల్లుబికేట్లయితే అది రాను రాను ఒక అభద్రతా భావానికి, రాష్ట్రంలో అస్థిర పరిస్థితులకు కూడా దారితీసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీనిని ఎట్టి పరిస్థితుల్లో ఇందులో ఉన్నటువంటి అపోహలు, వాస్తవిక అంశాలు అన్నింటినీ కూడా ప్రభుత్వం తీర్చాల్సినటువంటి అవసరం ఉంది అనేది కాదనలేని నిజం.